కేసుల గురించి వద్దు.
నారాయణమూర్తి గారు వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి విద్యాసాగర్ గారు ఉన్నారు, janasena telugudesam పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. విద్యాసాగర్ గారు, good morning sir.
Good morning Naidu గారు.
సో మొత్తానికి chandrababu Naidu గారికి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడి ఆయన నాయకత్వంలో పనిచేసి ఆయన నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి పాస్ట్, ప్రస్తుతం telangana రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు, telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి. సో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ సింపుల్గా ఒక నిర్వచనం ఇచ్చేశారు. ఇంకా అంతకుమించి కూటమి నేతల్ని ఏం టార్గెట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. సో ఇది ఎలా చూడాలి ఈ అంశాలు విద్యాసాగర్ గారు?
గుడ్ మార్నింగ్ అండి, మీ మిత్రులిద్దరికీ కూడా నమస్కారం. బట్ నాయుడు గారు, వన్ కండిషన్ ఏంటంటే నారాయణమూర్తి మధ్యలో డిస్టర్బ్ చేయకపో చేయకూడదు,
తప్పకుండా
ఆయన మాట్లాడకూడదు మధ్యలో.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఆయన హ్యాప్చువేట్ టు డిస్టర్బ్ కాబట్టి టాపిక్ డైవర్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఆయన మధ్యలో తీసుకొని వస్తే మొత్తం అంతా నాశనం అవుతుంది. సో
మాట్లాడు విద్యాసాగర్ గారు, మాట్లాడు, దాని గురించి మళ్ళీ టైం వేస్తారు.
రైట్ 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 ఆగండి ఆగండి సార్, కంటిన్యూ కంటిన్యూ చేయండి విద్యాసాగర్ గారు, కంటిన్యూ చేయండి.
ఇదే పెద్ద టాపిక్. నేను ఎందుకు నేను ఎందుకు డిస్టర్బ్ చేస్తా?
ఇది
మీరు అధికారంలో ఉండి సవ్యంగా పాలన చేయగలిగితే మేము ఎందుకు డిస్టర్బ్ చేస్తాం? మేము మీరు తప్పులు చేస్తున్నప్పుడు మాత్రమే డిస్టర్బ్ చేస్తాం, తప్పులు చేయకపోతే డిస్టర్బ్ చేయం.
రైట్ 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 ఆగండి ఆగండి నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు సమయం ఉన్న సమయాన్ని ఉన్న సమయాన్ని మనం
సక్రమంగా పాలిస్తే డిస్టర్బ్ చేయం. పాలన గాడికి వదిలేసి ఆరోపణలు చేయడం మాత్రమే మొదలు పెడితే డిస్టర్బ్ చేస్తాం తప్ప ఆరోపణలన్నీ పక్కన పెట్టి ముందు పాలన చేస్తే ప్రజలు మెచ్చుకుంటారు, మేము మెచ్చుకుంటాం కదా అంట.
రైట్ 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 ఆగండి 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 విద్యాసాగర్ గారు కంటిన్యూ చేయండి.
ఇదే నారాయణమూర్తి వచ్చింది ఇదే.
రైట్ కంటిన్యూ చేయండి సార్ ప్లీజ్, దయచేసి ఇంకా అంశం వదిలేండి, కంటిన్యూ చేయండి ఫస్ట్
ఆయన ఆయన మాట్లాడితే నేను మాట్లాడండి, I will quit from the debate, it is very serious. ఎందుకంటే ఆయన మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడాల, సంస్కారం అనేది ఒకటి ఉండాలి మనిషికి.
దాని గురించి దాని గురించి మనం మాట్లాడుకోవడం బాగోదు, కానీ మాట్లాడు బాసు, మాట్లాడు.
దయచేసి ఆగండి సార్ నారాయణమూర్తి గారు.
ఆయన మ్యూట్ చేయండి పోనీ మీరు.
పెద్ద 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 పాదాలు ఎందుకు మాట్లాడన్నా?
రైట్ ఆగండి ప్లీజ్, దయచేసి దయచేసి కొంచెం సేపు ఓపిక పట్టండి. నెక్స్ట్ మీ దగ్గరికే వచ్చేది కాబట్టి సమయం ఓపిక పట్టాలి. విద్యాసాగర్ గారు కంటిన్యూ చేయండి మీరు.
ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారు వచ్చిన కార్యక్రమం వేరు. ఆయన కాంగ్రెస్ పార్టీ సీఎంగా telangana కు సంబంధించిన ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి ఒక నాయకుడు మరణానికి సంస్మరణ ఒక జయంతి ప్రోగ్రాంకు వచ్చారు. ఆయన ఆయన ఆ పార్టీ గురించి మాట్లాడుకుంటారు. రాహుల్ గాంధీ గారు ఒక వీడియో సందేశం పంపారు అనుకుంటాను, సోనియా గారు గాంధీ గారు కూడా ఒక వీడియో సందేశం పంపినట్టున్నారు. ఇప్పుడు ఆయన చనిపోయింది కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా.
ఆయన తుది శ్వాస వరకు కాంగ్రెస్లోనే ఉన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని చేయడం నా లక్ష్యం అని చెప్పేసి అన్నారు. దా అంతకు మునుపు రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు, ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు అయినప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, రాహుల్ గాంధీ గారిని ప్రమాణ నేను ముఖ్య ప్రధా ప్రధానమంత్రిగా చూడాలని ఒకటి. సెకండ్ హైయెస్ట్ కాంగ్రెస్ ఎంపీలు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే అక్కడ రిప్రజెంట్ చేశారు పార్లమెంట్లో. ఇది చరిత్ర, దీన్ని ఎవడు మార్చలేడు. ఖచ్చితంగా రాజకీయ సమీకరణాల్లో ఇది జరిగి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? ఇరవై ఏళ్ళు అయింది.
అవును.
ఇరవై సంవత్సరాల తర్వాత ఒకే పార్టీలో అందరూ ఉన్నారా? లేరు కదా. చాలా మంది రాష్ట్రం విడిపోయింది, చాలా మంది telugudesam వాళ్ళు బీఆర్ఎస్లోకి వెళ్ళారు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్కి వెళ్ళారు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీకి వచ్చారు. ఇక్కడ ysrcp అనే కొత్త పార్టీ ఒకటి పుట్టింది, telugudesam పార్టీ అనేది ఒకటి ఉంది, బీజేపీ కొంతమంది telangana స్టేట్ తీసుకునేది. ఈ ఇరవై సంవత్సరాల్లో ఒక ఒక పరిణామ క్రమంలో చాలా మార్పులు జరిగాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో.
అవును.
దా తదనుగుణంగానే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు telangana కు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఏ ఏ ముఖ్యమంత్రి ఏ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఎలక్ట్ అయ్యారు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రి చనిపో చనిపోతే ఆయన సభకు వచ్చినటువంటి వాళ్ళు ఆయన గురించి మాట్లాడాలా లేకపోతే ఇంక దేని గురించి మాట్లాడతారు? ఏదైనా మాట్లాడడానికి ఏమన్నా మనం ఏదైనా తెలుసుకొని మాట్లాడాలా లేకపోతే ఇంకోటి మాట్లాడాలా? ఆ వ్యక్తి గురించే మాట్లాడతారు, లేకపోతే ఆ వ్యక్తి మంచి చేసి మంచి పనులు గొప్ప పనులు ఉంటాయి ఏమంటే వాటి గురించే మాట్లాడుకుంటారు తప్ప ఇంకోటి గురించి ఎందుకు మాట్లాడతారు? ఇక్కడ క్లియర్ కట్గా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే వైఎస్ఆర్ రాజశేఖ వైఎస్ రాజశేఖర రెడ్డికి వారసులు షర్మిలాయే అని ఎవరు చెప్పారు? సోనియా గాంధీ చెప్పింది, రాహుల్ గాంధీ గారు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ కొంతమంది రాజకీయంగా మనుగడ లేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి వదిలిపోయినా అట్టి పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ లీడర్లు ఎవరిని అథరైజ్ చేస్తున్నారు అంటే షర్మిలా గారిని అథరైజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా ysrcp పార్టీ పెట్టుకొని పెట్టుకోవచ్చు, ఒక వ్యక్తి పార్టీ పెట్టుకోవచ్చు, తండ్రి లెగసీని క్యా క్యాచ్ చేసుకొని అధికారంలోకి రావ రావాలనే కోరిక తలంపు ఉండొచ్చు. ఆ రోజు నవరత్నాలతో పాటు జెండాలో ఎవరెవరు ఉన్నారు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత జెండాలో ఎవరు వచ్చారు, మేనిఫెస్టో దాని మీద ముద్రలో, తర్వాత ఇప్పుడు మళ్ళీ జెండాలు ఎవరు వచ్చారు, అదొకసారి ఎవరు ఎవరిని వాడుకున్నారు, తండ్రిని అడ్డబెట్టుకుని రాజకీయం ఎవరు చేశారో ఒకసారి మనం మాట్లాడుకుంటే చూసుకుంటే చాలా బాగుంటుంది.
అవును
అదే ఒక బూత్ ఛానల్లో, ఆ బూతు పత్రికలో, ఆ బూతు పత్రిక బూత్ ఛానల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ ఎన్ని సంవత్సరాలు కంటిన్యూ అయ్యింది, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫేస్కు పుష్పాలు పడుతున్నట్టు ఎన్ని సంవత్సరాలు రన్ చేశారు షోను, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర బొమ్మ ఏమైంది, ఆ పుష్పాలు ఎక్కడ పోయినాయో మనకి ఎవరికి తెలియదు. ఈరోజు కలర్తో సహా మార్చుకో మార్చేసుకున్నారు.
ఎంత మనం డబ్బా కొట్టుకోవాలని చూసుకున్నా చరిత్ర అనేది ఎక్కడికి వెళ్ళదు నాయుడు గారు. చరిత్ర చరిత్రే.
అవును.
నాకు బహుశా నారాయణమూర్తి గారు కాంగ్రెస్ పార్టీలోనో లేకపోతే వైసీపీ పార్టీలో ఎంతకాలం ఉన్నారో నాకు తెలీదు, గాది వెంకటేశ్వర గారు రాజకీయాల్లో ఎంతకాలం ఉన్నారో నాకు తెలీదు. కానీ రెండు వేల మూడో సంవత్సరంలో నేను అప్పుడు జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. కమతం రామరెడ్డి కానీ, లేకపోతే ఢిల్లీ లీడర్లు కానీ, డీకే కానీ, అప్పుడు ఇంకా జనార్దన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, వీళ్ళంతా బస్ యాత్ర, హవి హనుమంతరావు గారు కానీ, వీళ్ళంతా కూడా Telangana ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బస్సు యాత్ర చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి గారితో నేను ఏడు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేశా పర్సనల్గా. పర్సనల్గా I know him personally. ఆయనతో కూర్చొని నేను జర్నలిస్ట్గా పనిచేసేటప్పుడు నేను బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేస్తే బ్రేక్ఫాస్ట్ కూడా వెళ్ళా నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా స్టేటస్లో, హార్స్ హిల్స్. సో వీళ్ళు వీళ్ళు వీళ్ళొక్కరే రాజశేఖర రెడ్డిని చూసినట్టు, వీళ్ళొక్కరే రాజశేఖర రెడ్డి ట్రావెల్ చేసినట్టు కాదు, అందరూ దగ్గరగా చూసే ఉంటారు.
అవును.
ఎక్కడ ముఖ్యమంత్రిగా నేను జర్నలిస్ట్గా పనిచేసేటప్పుడు నాకున్నటువంటి ఆ రోజు స్వీయ అనుభవం నాకుంది ఆయనతోటి. అదే రోజు నేను బ్రేక్ఫాస్ట్ చేసిన రోజే మైసూరారెడ్డి పార్టీ మారి తెలుగుదేశంలోకి వచ్చారు. ఆ టాపిక్ కూడా మా ఇద్దరు మా ఇద్దరి మధ్య జరిగింది. సో దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, ఎన్నికల హామీలు ఏమి ఇచ్చారు ఆ రోజు, ఎన్నికల హామీల తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఏమి ఇచ్చారు అన్నది నేను చూసా. ఎవరు ఆథరైజ్ చేసే అవసరం లేదు దీనికి, ఆయన the personal eye witness. So వీళ్ళు చెప్తారు one nought eight one nought eight అని. వన్ నాట్ ఎయిట్ అనేది అసలు ప్రభుత్వ పథకం కాదు ఫండమెంటల్ గా. అది Bairraju foundation, Bairraju foundation Satyam computers వాళ్ళు స్థాపించినది.
Yes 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 yes
పద్దెనిమిది అంబులెన్సులతో రెండు వేల రెండులో ఆంధ్రప్రదేశానికి అప్లికేషన్ పెట్టుకుంటే ఒక బీపీఓ సెంటర్ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో బైర్రాజు ఫౌండేషన్ ఇప్పుడు కూడా నెట్లో దొరుకుతుంది, చూసుకోండి అది కావాలంటే.
ఓకే.
దాన్ని అమెరికాలో లాగా one nought one zero double eight one zero double four number లాగా తయారు చేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టి దాన్ని వన్ నాట్ ఎయిట్గా కన్వర్షన్ చేసింది chandrababu నాయుడు గారు. ఇది ఇంత హిస్టరీ క్లెయిమ్ చేసుకోవడం కాదు. ఆ టైంలోనే chandrababu నాయుడు గారు ఎలక్షన్ రావడం, మా ప్రభుత్వం పోవటం, దాన్ని పెద్ద మనసుతో రాజశేఖర రెడ్డి పెద్ద మనసుతో విస్తరించారు. అంతే తప్ప ఆయన మానస పుత్రికేం కాదు అది.
ఓకే.
ఆరోగ్యశ్రీ, నేను అప్పటికే జర్నలిస్ట్ గానే ఉన్నాను.
అంటే ఆ ఆలోచన ఆలోచన కూడా రాజశేఖర రెడ్డి గారిది కదా?
కాదు రాజశేఖర్ గారు బైర్రాజు ఫౌండేషన్. ఇదే విషయం Satyam Ramalingaraju affidavit హైకోర్టులో ఫైల్ చేసిన అఫిడవిట్ లో ఇదే రాశారు హైకోర్టులో.
Bhairaj Bhairaj yes
మేము బైర్రాజు ఫౌండేషన్ తో మేము స్థాపించాము, అది ఈ రోజు వన్ నాట్ ఎయిట్ గా ఉంది, ఆ రోజు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము సత్యం కంప్యూటర్స్ నుంచి అని చెప్పేసి సత్యం కంప్యూటర్స్ ఫైల్ చేసింది.
ఓకే
కోర్టులో అదే చెప్పారు. జడ్జిమెంట్ లో కూడా శిక్ష తగ్గించడానికి కూడా అది కూడా ఒక మానవతా కారణాలు అవంతా కూడా. ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ గురించి వీళ్ళ గురించి మాట్లాడతారా? Still I remember Mandakrishna Madiga గారు ఒక గుండె జబ్బు పేషెంట్ ఉన్న పిల్లోడిని ట్యాంక్ బండ్ మీదుగా తీసుకొచ్చి సెక్రటరేట్ మీద ధర్నా చేస్తే రాజశేఖర్ గారు సెక్రటరీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పిల్లోడికి ఆపరేషన్ చేయమని చెప్పి మందకృష్ణ గారిని కమిటీలో ఫామ్ చేసి ఇలాంటి పరిస్థితి రాకూడదని చెప్పి అప్పటికప్పుడు దీని మీద యాక్షన్ ప్లాన్ డ్రాఫ్ట్ చేసింది అప్పుడు ప్రభుత్వం, రాజశేఖర్ ప్రభుత్వం.
అవును
కానీ దాని మూల కారకుడు Mandakrishna Madiga.
Okay
I was there personally that day in Hyderabad. ఏం మాట్లాడతారండి పిచ్చి పిచ్చి మాటలంతా కూడా. లేని శిర శిరస్సును లేని శిరస్సును తీసుకొని వచ్చి కూర్చోబెట్టడానికి ట్రై చేసి ఓ మహానేతగా వీళ్ళు చిత్రీకరించి ఆ మహానేత చచ్చిపోయాడని చెప్పి దానికేదో పెద్దగా వీళ్ళేదో ప్రొజెక్ట్ చేసుకుంటే అదే మహానేత ద్వారా జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, అరాచకాలు, కేసులు, భూదోపిడి, ఖనిజ వనరుల దోపిడీ, ప్రకృతి వనరుల దోపిడీ ఎంత జరిగిందో రాష్ట్రం మొత్తం చూసింది.
సార్ విగ్రహాల గురించి ఎందుకు మాట్లాడలేదంటే నువ్వు హిస్టరీ చెప్తావండి సార్, నాకు అర్థం కాదు. నిన్న సంస్మా నిన్న ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
ప్రకృతి జోలికి పోయాడు కాబట్టి ఆయన ప్రకృతిలో కలిసిపోయాడు. అనకూడదు ఈ మాట చనిపోయిన వాళ్ళ గురించి. కానీ లేని కిరీట కిరీట సారథ్యం చేయటం అనేది తప్పు, తప్పు అది.
ఇవే ఈ ఇవి కొవ్వు మాటలే వద్దనేది. ఈ కొవ్వు పట్టిన మాటలు మానుకుంటేనే మంచిది, లేదంటే భూస్థాపితం అవుతారు.
ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి మందకృష్ణ కారకుడు మూలము. రెండవది వన్ నాట్ ఎయిట్ పథకాన్ని తీసుకొచ్చింది chandrababu నాయుడు గారు రెండు వేల రెండు. ఇప్పుడుగా నేను చెప్పడం కాదు, హైదరాబాద్ లో మెట్రో స్టేషన్ కి ప్రపోజల్స్ పెట్టింది chandrababu నాయుడు గారే అని చెప్పి స్వయాన కేటీఆర్ గారు చెప్పారు. పీవీఆర్ ఇప్పుడు ఉన్నటువంటి ఫ్లైఓవర్ ఎక్కడైతే ఉందో ఆ ఫ్లైఓవర్ ప్రపోజల్ పెట్టి chandrababu నాయుడు గారు.
నాయుడు, ఇది ఇట్లాంటి కొవ్వు పట్టిన మాటలు మాట్లాడేటట్టయితే నేను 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 దీంట్లోంచి నేను బయటకు పోతా.
ఇవన్నీ నేను చెప్పేది కాదు, గత పది సంవత్సరాలుగా తెలంగాణను పరిపాలించే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి
రైట్.
ఎందుకంటే నువ్వు టాపిక్ డైవర్ట్ చేసి
తనయుడు కేటీఆర్ గారు చెప్పినటువంటి ఆథరైజేషన్, హైదరాబాద్ అభివృద్ధిలో chandrababu నాయుడు గారి పాత్ర గురించి కొన్ని వందల సార్లు కొందరు
ఎక్కడికో పోయారు అది ఇది మా మహానేతని ఇట్లా తప్పుపట్టి మాట్లాడి
విజయ విద్యాసాగర్ గారు
వంద వందల మీటింగ్లో ఆయన ప్రస్తావించారు.
మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు.
విద్యాసాగర్ గారు
సంస్కారం నీ కుసంస్కారానికి
సో ఇవన్నీ కూడా ఇవన్నీ
రైట్ విద్యా విద్యాసాగర్ గారు
పరాకాష్ట, మీ కుసంస్కారానికి
నారాయణమూర్తి గారు
విద్యాసాగర్ గారు
పరాకాష్ట అంటున్నా నేను.
మాట్లాడకూడదండి, బ్రహ్మనాయుడు
రాజశేఖర రెడ్డి గారిని అందరూ
మీరు మీరు
గారు
ఖచ్చితంగా గౌరవించుకోవాలి.
ఏం చేస్తారు, మీరు ఏం పీకుతారో
నారాయణమూర్తి గారు మాట్లాడకూడదు
రాష్ట్రానికి మాజీ
మాట్లాడండి అంటే
ప్లీజ్.
ముఖ్యమంత్రి
ఆయన చావు గురించి మాట్లాడతారు. కుసంస్కారం ఇది, మీ సంస్కారమే కాదు ఇది.
రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఆయన్ని అందరూ
ఆయన
మీ
గౌరవించుకోవాల్సిన
మాట్లాడకూడదు అది ఆయన,
కుసంస్కారాన్ని
అవసరం ఉంది.
ఇది చరిత్ర, నేను చెప్పేది కాదు
పరాకాష్ట అన్నా ఆయన అదే మాట్లాడాడు. రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రి గురించి మాట్లాడాడు, వైఎస్
నాయుడు గారు. ఆయన మాట్లాడితే మేము మాట్లాడలేము ప్లీజ్.
రైట్ రైట్ రైట్
రాజశేఖర గురించి మాట్లాడు, నువ్వు కూడా ఇదే మాట్లాడుతున్నావు.
ఆయన మాట్లాడితే మేము మాట్లాడకూడదు, మేము మాట్లాడలేము.
నీ సంస్కారం లేకపోతే మాట్లాడుకో, సంస్కారం లేకపోతే డిబేట్గా రాకు, ఈ కుసంస్కారం మాట్లాడొద్దు.
మా మా టైం ఇది, మాకు ఇస్తే బాగుంటది. ఇది ఇది సంస్కారవంతులు చేసే పని ఇదంతా కూడా,
రైట్.
ఈ
నువ్వేం పీకుతావో
వ్యక్తిగతంగా వద్దండి,
సంస్కారవంతులు చేసే పని ఇదంతా కూడా.
చెప్పలేదంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదు?
వ్యక్తిగతమైనటువంటి దోషంలు వద్దు, వ్యక్తిగతంగా వద్దు.
నేను వ్యక్తిగతమైన దూషణలు మాట్లాడటం లేదు
విగ్రహాల గురించి మాట్లాడాయంటే
ఏదైనా పాలసీ విధానాల
ఇక్కడ.
దాని గురించి కూడా చేతకాక నువ్వు ఎలాంటివి మాట్లాడతావు?
మీదే మాట్లాడదాం, గతంలో జరిగిన అంశాలు
నువ్వు
ఆయన మ్యూట్
మాట్లాడదాం కానీ
చేతకాని మాటలు మాట్లాడతావు.
చేయండి మాకు. ఇప్పుడు ఆయనకు పది పదమూడు నిమిషాలు ఇచ్చారు టైము, నాకు
నువ్వు విగ్రహాల గురించి ఎందుకు మాట్లాడలేదు తొందరపడతా ఉంటే,
రైట్ రైట్ రైట్.
తొమ్మిది నిమిషాలు అయింది.
నువ్వు కాంగ్రెస్ సీఎం కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, నేను అడుగుతా ఉంటే
నాకు ఇంకా నాలుగు నిమిషాలు నా స్టేక్ నాకు రావాలా?
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా
Let me permit
దాన్ని చేతకాక
వద్దు
for four minutes.
చెప్పడం రాక, చెప్పడం చేతకాక నువ్వు ఎన్ని సోది మాట్లాడతావు?
నారాయణమూర్తి గారు.
సోది ఈ సోది మాట్లాడుకో, నీకు చేతనైతే నీకు
రైట్ రైట్ నారాయణమూర్తి
నాలుగు నిమిషాలు.
ఉంటే విగ్రహాల గురించి ఎందుకు మాట్లాడాలని చెప్పు.
నాకు టైం ఉంది. నీ సోదో ఇది చరిత్రలో మాకు తెలుసు.
నువ్వు రేవంత్ రెడ్డి గురించి తరపున మాట్లాడతావా లేదా మిగతా వాళ్ళ తరపున మాట్లాడతావా?
నీ నువ్వు రాజకీయాల్లో లేనప్పుడు నువ్వు రాజకీయాలు లేనప్పుడు నేను పర్సనల్ విట్నెస్ అయ్యా.
ఈ సోది ఎవడికి కావాలా? నీ సోది సోది అందరి ప్రజలందరికీ తెలుసు మీరేం పీకారో ఏం చేస్తారో.
నువ్వెవడు ఆథరైజ్ చేయడానికి? నువ్వు ఈరోజు చెప్తే వినేదానికి కూడా చెవిలో పూలు పెట్టుకోలే,
అది కాదు, నేను వాగ్దానాలు ఇచ్చారు, వాగ్దానం గురించి మాట్లాడు.
చెవిలో పూలు పెట్టుకోలే.
నువ్వు మహానాయకుడి గురించి నువ్వు తప్పుగా మాట్లాడకు.
ఏందా మహానాయకుడు?
మాట్లాడితే మూల్యం చెల్లించుకుంటావు నువ్వు.
ఎక్కడా మహానాయకుడు? ఎట్లయ్యాడు మహానాయకుడు?
మహానాయకుడు ఎస్ మహానాయకుడే, వాళ్ళందరూ చెప్తా ఉన్నారు.
ఎట్లయ్యాడు మహానాయకుడు? ఏ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడా మీ నాయకుడు?
మీ మీ నాయకుడే.
Right
మీ ఇప్పుడు ప్రస్తుత సీఎం గారే చెప్తున్నారు.
భూదోపిడీ చేశాడు, ప్రకృతి వనరులు దోచేశాడు, దోపిడీ ఎట్లా చేయాలని నేర్పించాడు, మట్టి నమ్ముకోవడము, చెత్త నమ్ముకోవడము, ఇసుక నమ్ముకోవడము, సారా వ్యాపారం చేసేవాడు మీ మహానేతగా చెప్పుకున్నటువంటి వాళ్ళు.
ప్రస్తుత సీఎం గారే నేను నేను పెట్టిన పథకాలు ఈయన కొనసాగించాడు, ఆయన అలాంటి నాయకుడు రాడు అని చెప్పి చూడలేము అని చెప్పి ఆయన చెప్తే నువ్వేంటి చెప్పేది?
మీరా మాట్లాడేది? ఆ కుటుంబ చరిత్ర ఏంది?
నువ్వేంటి చెప్పేది?
ఆ కుటుంబ బతికేంది మా తెలీదా?
నువ్వేంటి చెప్పేది అన్నా? నువ్వు జర్నలిస్టు అని ఇంకోటని
ఆ బతికేంది మా తెలీదు?
right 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 దయచేసి
మా కడపలో వాళ్ళు
ఏదేదో కథలు
దయచేసి విద్యాసాగర్
బతుకు బతికిన బతుకు
చెప్తాను ఇక్కడ.
గారు
మాకు తెలీదు.
ఈ కథలు ఎవరికి అవసరంలా?
విద్యాసాగర్ గారు దయచేసి
కనీసం బిల్లు కట్టడానికి డబ్బులు
నేను ఎందుకు
దయచేసి విద్యాసాగర్ గారు వ్యక్తిగతంగా
లేవు, టెలిఫోన్ చేయడానికి
మాట్లాడకపోతే చేతకానితనం
వద్దు.
డబ్బులు లేని వాళ్ళు కూడా మాట్లాడతారా?
అని నేను అన్నా.
ఏం మాట్లాడతారు?
చెప్పుదాని సమాధానం.
వాళ్ళ బతికేందో మాకు
నువ్వు
విద్యాసాగర్ గారు రాజకీయ
తెలీదు.
కాంగ్రెస్ తరఫున మాట్లాడతావా లేదంటే బీజేపీ తరఫున మాట్లాడతావా?
అంశాల మీద మాట్లాడదాం, వారి రాజకీయ అంశాల మీద మాట్లాడదాం, కానీ వ్యక్తిగతంగా వద్దు దయచేసి
ఎవరి తరఫున మాట్లాడతావా? మాట్లాడు.
అట్లా కాదు, ఆయన నోరు మూసుకొని ఉంటే నేను ఇవన్నీ
ఇవన్నీ సోది మాటలు ఇక్కడ మాట్లాడక వేరే
దయచేసి.
మాట్లాడేవాడిని కాదు.
దగ్గర మాట్లాడుకో, నేనుండగా మాట్లాడక ఈ సభలో,
ఎందుకంటే ఎవరు ఎవరి ఎవరి నాయకుడు ఎవరి నాయకుడిని వాళ్ళు
నిజాలు చెప్పాలా?
అర్థమైందా?
ఖచ్చితంగా అభిమానించుకుంటారు, ప్రేమించుకుంటారు.
ఈ సోది అభిమాని కానీ నువ్వు
ఇప్పుడు ప్రస్తుతం
రేవంత్ రెడ్డి గారు
కుసంస్కారంగా మాట్లాడదు.
భౌతికంగా లేని వారి గురించి
నేను ఎన్టీ రామారావుని మాట్లాడలేదే, ఎన్టీ
రేవంత్ అట్లా కాదు, రే రేవంత్ రెడ్డి
భౌతికంగా లేని వారి
రామారావు విగ్రహాల గురించి
గారు,
గురించి మాట్లాడటం అనవసరం.
మాట్లాడలేదే. నీ సంస్కారం అది,
బ్రహ్మనాయుడు గారు, రేవంత్
యా
నా సంస్కారం ఇది, అర్థమైందా?
రెడ్డి గారు ఆ సభకు వచ్చి రాజశేఖర్ గురించి మాట్లాడారు, వెళ్ళిపోయారు.
ఎన్టీ రామారావు విగ్రహాల గురించి కానీ, ఆయన ద్వారా మీరు దోపిడీ
నీకు చేతనైతే
రైట్ రైట్
చేస్తున్నారని కానీ, ఆయన వ్యాపారం చేస్తున్నారని కానీ, ఇప్పుడు కూడా
మీ నాయకుడిని పొగిడినందుకు మీరు
రైట్
విదేశాల నుంచి తీసుకొచ్చి
మహానేతగా
దయచేసి దయచేసి
ఇక్కడ సభలు పెడతారని కానీ నేను ఎప్పుడు
కొలుచుకున్నటువంటి మీ నేతను పోల్చుకు
దయచేసి విద్యాసాగర్ గారు
మాట్లాడలేదు. అది నీ
పొగిడినందుకు సంతోషించండి,
విద్యాసాగర్ గారు అదేవిధంగా
కుసంస్కారం, ఇది నా సంస్కారం అంట.
అంతే తప్ప
అదేవిధంగా నారాయణమూర్తి గారు
సంస్కారాన్ని
రేవంత్
దయచేసి ఓపిక పట్టాలి
మార్చుకోను,
రెడ్డిని కూడా తిట్టే పరిస్థితి.
మీరు. దయచేసి మీ ఇద్దరు దయచేసి, ఎందుకంటే ఈ
సంస్కారాన్ని మార్.